Start. Hi friends, very good evening అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి లాడ్జీ అయితే మన ఒంగోలుజిల్లా వాళ్ళకైతే వెళ్తుంది. ఓకేనా? 4 రోజుల నుంచి ఇక్కడ కొంచెం బళ్ళు బయటకు తీయడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొంచెం డిలే చేశాము. సో ఇవాళ నైట్ అయితే నేను ఇది ఇవాళ డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి 17వ తేదీ నవంబర్ అండి, నవంబర్ 17 అండ్ 2024 అనమాట. ఓకే, బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఇక్కడి నుంచి గుడగాంకి అయితే పంపిస్తున్నాను నేను. దాని తర్వాత అక్కడి నుంచి కంటైనర్ ద్వారా ఒంగోలు అయితే డెలివరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? అంటే ఆయన వచ్చేసి మన కస్టమర్ గారు వచ్చేసి డైరెక్ట్గా మనకి పేమెంట్ మొత్తం పంపించడం అయితే జరిగింది. సో బండి నేను బుక్ చేసి ఇక్కడ నుంచి బండి కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా కూడా ఇంకా వెహికల్స్ కావాలంటే ఫోన్ చేయండి. కాకపోతే మన దగ్గర ఉన్న వెహికల్స్ గురించి ఫోన్ చేస్తే చాలా బెటర్ అండి. ఓకేనా? ఇవాళ అయితే ఈ బండి అయితే పంపిస్తున్నాను. ఇంకో 2 డేస్లో ఇంకో ఫోర్డ్ ఫియస్టా కూడా అయితే బుక్ అయిందండి. బ్లాక్ కలర్ బండి ఏదైతే పెట్టానో ఆ బండి కూడా మన విజయవాడకి అయితే వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే మళ్ళీ వస్తానండి. Thank you so much. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. మన కంటైనర్ అతనికైతే ఇచ్చి పంపిస్తా ఉన్నాను. Okay friends, thank you so much అండి. డెలివరీ వీడియో ఎక్కువ సమయం అయితే తీసుకోవడం. ధన్యవాదములు.